Hi friends, welcome back to Mr ram YouTube channel. ఈరోజైతే మనం చూడబోతున్నాం Danurmasam సందర్భంగా అయితే కనుక కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి Tirumala Tirupathi వెంకటేశ్వర స్వామి దర్శించుకుందాం. మనం మీరు ఇదివరకు వెళ్ళున్నా వెళ్ళకపోయినా కూడా మీరు అక్కడ డైరెక్ట్ మీరే ఎలా వెళ్ళగలరు, ఎలా వెళ్తే ఎలా టెంపుల్ అన్నీ చూస్తాం అనేది అయితేనే ఈ వీడియో. మేమైతే కనుక అక్కడికి కొండపైకి వెళ్ళడానికి అయితే కనుక బండి కోసం అయితే వచ్చాం. మీరు కనుక ఎక్కడైనా స్కిప్ చేసినట్లయితే కనుక పూర్తిగా కంటెంట్ అయితే మీరు చూడలేరు, చాలా వరకు వీడియో అయితే మిస్ అయిపోతారు. అందుకనేసి ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మేమైతే కనుక బండి తీసుకుని ఈ విధంగా అయితే బయలుదేరాం. ఇదైతే కనుక ముందుగానే మేము అయితే ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం వెళ్ళే ముందర. అక్కడ నుంచి వెళ్ళే దారిలో అయితే కనుక స్వామివారి బ్రిడ్జ్ అయితే ఈ విధంగా కనపడుద్ది. మనం ఇక్కడ వెళ్ళేటప్పుడు కూడా మొత్తం చాలా హ్యాపీ అయితే ఫీల్ అవుతాం, మంచి థ్రిల్లింగ్ అయితే కనపడుద్ది మనకి. చూసారా, అప్పుడే ట్రైన్ అయితే దిగాం. ఫేస్ అయితే కనుక బాగా ఇదైపోయింది, టైర్డ్. కానీ కొండపైకి వెళ్ళి అక్కడ ఫ్రెష్ అవుదామనేసి అయితే కనుక డైరెక్ట్ అయితే బండి తీసుకుని బయలుదేరాం. వెళ్ళేటప్పుడు అయితే కనుక కొండ ఇదిగో ఈ విధంగా అయితే ఎంత నీట్గా కనపడుతుందో చూసారా. మనం వెళ్ళేటప్పుడు ఏసీ బస్సులు ఇవి కూడా చూడొచ్చు. ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇది అలిపిరి. ఇక్కడ మెట్ల మార్గం అయితే ఈ పక్క నుంచే ఉంది, ఇది కూడా చూడొచ్చు మీరు. ఇదిగో ఈ కనిపించేదే మెట్ల మార్గం అయితే. ఇక్కడ నుంచి అయితే కనుక స్ట్రైట్ చూస్తే కనుక మనకి ఇదిగో ఇక్కడ స్వామివారి కొండ అయితే భలే కనపడుద్ది. మనం ఇదిగో ఈ వార అయితే జాగ్రత్తగా వెళ్తూ మనం అయితే ఈ సీన్ దగ్గరికి అయితే రావచ్చు. మనం అయితే కనుక ఇక్కడ నుంచి ఇలా వచ్చిన వెంటనే ఇదిగో ఈ కొండలు చూసుకుంటూ వెళ్తూ ఉంటే కనుక మెయిన్ చెకింగ్ పాయింట్ కాడికి వస్తాం. ఇదైతే ఎంట్రన్స్ చెకింగ్ పాయింట్. బైకులకి ఒకటి, కార్లకి బస్సులకి ఒకటి. మనం బైక్ పాయింట్లోంచి అయితే లైన్ పెద్ద ఏం లేదు. ఇక్కడ మనం వెళ్ళే ముందర అయితే కనుక మనం తెచ్చుకొచ్చిన లగేజ్ అయితే కనుక ఇక్కడ పెట్టుకుని అందులో వచ్చి అయితే స్కానింగ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మళ్ళీ అవుటింగ్ ఇక్కడ స్కానింగ్ దాటేసి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి అయితే కనుక మనం బండి ఎక్కి బండి స్టార్ట్ చేసుకుని వెళ్ళొచ్చు. ఇదిగోను ఈ విధంగా వెళ్ళాలి. మాకు ఇక్కడ కొండపైకి వెళ్ళినప్పుడు అయితే కనుక వాళ్ళు ఒకరైతే కనుక చెప్పారు, మనం అయితే కనుక స్వామివారిని దర్శించుకోలేకపోతున్నాం అనేసి అనుకుంటాము, కానీ స్వామివారే మనల్ని రప్పించుకుంటారంట ఎప్పుడు కూడాని. ఎందుకంటే ఆవిడ చాలాసార్లు వెళ్ళారంట. అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత ఆవిడ చెప్తే కానీ నేను అనుకోలేదు, స్వామివారిని మనం చూద్దామని అనుకోవడం కాదు, మనల్నే స్వామివారు చూద్దాం నిన్ను చూడాలనేసి అయితే స్వామివారే పిలిపించుకుంటారంట.
అది నిజమే అని అనిపించింది నాకైతే కనుక. మనం Tirupathi వెళ్ళలేకపోతున్నాం వెళ్ళలేకపోతున్నాం అనేసి మనం అనుకుంటాం, కానీ స్వామివారి దయ ఉంటే ఆయనే పిలిపించుకుని మనకి దర్శనం అయితే ఇస్తారంట. ఆవిడ చెప్పిన మాటల్లో అది నాకు బాగా నచ్చింది. కానీ అలాగే జరుగుతుందా ఏంటి అన్నది నాకైతే తెలీదు. వెళ్ళే దారిలో అయితే కనుక మనం ఇక్కడ సీనరీస్ ఈ విధంగా ఫుల్గా చూడొచ్చు మొత్తం కొండల పైకి వెళ్ళే ముందర. మనం ఎప్పుడైనా కనుక Tirupathi వెళ్ళాలంటే కనుక Yedukondalu ఎక్కాలి. ఆ Yedukondalu పేర్లు ఒకసారి చూద్దాం. అవైతే కనుక ఫస్ట్ శేషాద్రి, ఆ కొండ ఎక్కాలి. తర్వాత అయితే నీలాద్రి, తర్వాత గరుడాద్రి, 4 అంజనాద్రి, 5 వృషభాద్రి, 6 నారాయణాద్రి, 7 ఏడుకొండల స్వామి పేరు అది వెంకటాద్రి.
వెహికల్స్ అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి.
అంటే ఈ Yedukondalu పైకి ఎక్కైతే గనక మనం ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అంటాం కదా. ఈ Yedukondalu అయితే ఎక్కి మనం అయితే కనుక స్వామివారిని దర్శించుకుంటాం. ఆ కొండలు Yedukondalu కూడా మనం ఇదిగో వెళ్ళే దారిలో అయితే మనకి క్లియర్గా కనబడతాయి. ఒక్కొక్కటిని అవన్నీ దాటుకుని అయితే కనుక పైకి మనం వెళ్తాం కొండ వరకును. అక్కడైతే కనుక స్వామివారిని దర్శించుకుంటాం. వెళ్ళే దారిలో అయితే కనుక చూసారా మొత్తం పచ్చని చెట్లు ప్లస్ ఆకాశం, మేఘాలు అన్నీ కూడా కనబడుతుంటాయి. వెళ్ళే కొలది కూడా మనకి చాలా ఉత్సాహంగా కూడా ఉంటుంది. ఫైనల్లీ దగ్గరికి అయితే వచ్చేసాం మనం. చూసారా కొండపైన అయితే కనుక ఇది గరుడాద్రి వనం అయితే చూడొచ్చు మనం ఇక్కడ. ఇక్కడ నుంచి ఇదిగో మెయిన్ ఎంట్రన్స్కి అయితే వచ్చాం. ఇక్కడ నుంచి అయితే సర్కిల్ తిరిగి అంటే అయితే కనుక మనం మెయిన్ ఎంట్రన్స్ ఇక్కడ చెకింగ్ పాయింట్ ఇది. ఇక్కడ నుంచి అయితే కనుక మనం పక్క నుంచి వెళ్తాం. ఇది అయితే కనుక ఇక్కడ నుంచి మొత్తం టోటల్ అంతా వన్ వే కొండపైన మొత్తం. ఇక్కడ మ్యాక్సిమం ఈ లైన్స్ అన్నీ కూడా మనం జాగ్రత్తగా చూసుకుని అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ ఎటువైపు ఎంట్రన్స్ అన్నది పాయింట్లు అయితే కనుక జాగ్రత్తగా చెక్ చేసుకుని అయితే వెళ్ళాలి. అంటే వే ఇది వన్ వే. ఇక్కడ నుంచి ఇక్కడైతే కనుక 2 బస్ స్టాప్లు ఉంటాయి. ఇక్కడైతే కనుక ఇక్కడ నుంచి పక్క నుంచి లెఫ్ట్కి అయితే తిరుగుదాం. అంటే స్ట్రైట్ రోడ్ అయితే క్లోజ్లో ఉంది. ఇక్కడ నుంచి ఈ విధంగా వెళ్ళిన తర్వాత అయితే కనుక మనం ఈ బస్ పార్కింగ్ అన్ని దాటుకుని అయితే కనుక ఆ సిఆర్ఓ ఆఫీస్కి అయితే వెళ్ళాలి. ఎందుకంటే మనం రూమ్ బుక్ చేసుకున్నాం కదా, ఆ రూమ్ కీ అయితే కనుక అక్కడ అది మనకి ఎక్కడ రూమ్ వచ్చింది అన్నది అయితే కనుక అలాట్మెంట్ మెసేజ్ అయితే వస్తుంది అక్కడ స్కాన్ చేస్తే. ఆ తర్వాత అయితే కనుక మనం ఆ రూమ్ ఏరియాకి వచ్చి అయితే కనుక మనం రూమ్ తీసుకుంటాం.
ఈసారి అయితే కనుక మేమైతే కనుక వరాహ స్వామి టెంపుల్ పక్కన అయితే వచ్చింది. ఇదిగో ఇదైతే కనుక మెయిన్ ఎంట్రన్స్. ఓం నమో Venkatesaya. ఇక్కడైతే కనుక Yedukondalu ప్లస్ వెంకటేశ్వర స్వామి ప్రతిమ అయితే కనుక పెట్టారు. మెయిన్ ఎంట్రన్స్ ఇక్కడైతే కనుక చాలా మంది అయితే ఫొటోస్ తీసుకుంటున్నారు వచ్చి. ఇక్కడ ఈ విధంగా అయితే కనుక మనం ఇదిగో ఇలాగే వెళ్ళాలి. చూసారా, మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఈ విధంగా వెళ్తే ఇక్కడైతే కనుక పక్కన షాపులు ఇవి. ఇక్కడ పక్క నుంచి అయితే కనుక మళ్ళీ తిరిగి అయితే కనుక మనం టెంపుల్ వైపు వెళ్ళొచ్చు. అయితే ఇది కొండపైన ఎలా ఉన్నది అనేసి అయితే కనుక చూపిద్దాం అనేసి అయితే తీశాను. మొత్తం ఓవరాల్ టెంపుల్ చూద్దాం ఇప్పుడైతే. ఇక్కడ నుంచి అయితే కనుక ఇదిగో మనం స్వామివారి రథం అయితే ఎక్కాము. అంటే స్వామివారి బస్సు, ఫ్రీ బస్సు అయితే పైన ఉంటుంది. స్వామివారి రథం అంటారు అది అయితే. దాని మీద అయితే కనుక ఎక్కైతే కనుక కొండ ఊరి చుట్టూ తిరుగుద్ది బస్సు అయితే. నేనైతే కనుక అక్కడ నుంచి వేరే చోటకైతే వెళ్ళాలి. అప్పుడు బస్సు ఎక్కుదామనేసి అయితే ఎక్కాను. ఇదిగో ఎక్కిన తర్వాత కిందకి దిగాక అయితే ఇదిగో బస్సు అయితే ఈ విధంగా ఉంది. శ్రీవారి రథం అని ఉంటుంది అది అయితే. ఇక్కడ నుంచి అయితే కనుక కొంచెం ఫ్రంట్కి వచ్చిన తర్వాత అయితే వరాహస్వామి టెంపుల్ పక్కనే వరాహ స్వామి రూమ్లు ఇవి. మేమైతే కనుక ఇందులో ఉన్నాం పైన. ఇక్కడ నుంచి అయితే కనుక స్వామివారి టెంపుల్ కేసు అయితే వద్దాం. ఇప్పుడు రూమ్లో లగేజ్ పెట్టుకుని అయితే కనుక కోనేరు వైపు అయితే రావడానికి జరిగింది మనం. ఎందుకంటే కోనేరులో స్నానం చేసి అయితే కనుక స్వామివారి దర్శనానికి వెళ్తాం కాబట్టి. ఇదైతే కనుక మూడ వీధులు అంటారు. అంటే 4 వీధులు ఇవి. స్వామివారి గుడి సరౌండింగ్ అయితే ఉంటుంది ఇది. ఇవైతే 4 వీధులు. ఇక్కడ నుంచి ఇదిగో చూసారా, ఈ లైన్ అయితే కనుక వరాహస్వామి టెంపుల్ కోసం అయితే కనుక దర్శనం కోసం లైన్లో ఉన్నారు. ఇక్కడ ఈ 4 వీధుల్లో కనుక ఎవ్వరు కూడా చెప్పులు లేకుండానే నడుస్తారు. అసలు చెప్పులు వేసుకుని అయితే నడవకూడదు ఈ ఏరియాలోను. ఇక్కడ మొత్తం ఇది చూసారా వరాహస్వామి టెంపుల్. ఇక్కడ మేము ఇదివరకు వచ్చినప్పుడు ఎప్పుడు కూడా ఇంత లైన్ అయితే లేదు. కానీ ఈసారి అయితే కనుక Danurmasam మన ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది కదా, ఇక్కడ 10 రోజులు ఉంటుందంటే ఇక్కడ టెంపుల్ కాడ, వెంకటేశ్వర స్వామి టెంపుల్ కాడ. అందుకనేసి అయితే కనుక జనం చాలా ఎక్కువగా వచ్చారు. ఇదైతే స్వామివారి పుష్కరిణి, వరాహస్వామి టెంపుల్ పక్కనే ఉంటుంది. స్వామివారి టెంపుల్ కూడా ఇక్కడ నుంచి పక్కనే. ఇక్కడ నుంచి ఇదిగో ఇలా స్ట్రైట్ చూసినట్లయితే ఇక్కడ స్వామివారి టెంపుల్ ఇది, ఆ ప్రహరీ కూడా. ఇక్కడ నుంచే మొత్తం అన్న సంతర్పణ వెంగమాంబ సత్రం కూడా ఇక్కడ నుంచి చూడొచ్చు మనం. ఈ కోనేరు దగ్గరకు వచ్చామంటే మ్యాక్సిమం అన్నీ కూడా ఈ పక్క పక్కనే ఉంటాయి టోటల్ అన్నీ. కోనేరు చూడొచ్చు మనం ఇక్కడ. ఇదిగో ఇది అయితే కనుక బ్యాక్ సైడ్ స్వామివారి రథం పెట్టేది. ఇది స్వామివారి టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ ఇది. చూసారా, ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ స్వామివారిది గుడి. ఇక పక్క నుంచి నడిచి వెళ్ళేది అయితే కనుక ప్రసాదం కౌంటర్కి వెళ్తారు ఈ వారం నుంచి.
ఇక్కడ నుంచి అయితే కనుక మనం ఇదిగో ఇలా స్వామివారి వరాహస్వామి టెంపుల్ చూడొచ్చు. ఇదిగో ఇది వరాహస్వామి టెంపుల్ కోనేరు పక్కన ఇది శ్రీవారి పుష్కరిణి అయితే ఇది ఎంత ఫ్రెష్గా ఉందో చూసారో. వాటర్ అయితే కనుక ప్యూర్ వైట్లోను నీలం కలర్ మొత్తం కింద నుంచి క్లియర్గా కనబడుతుంది గచ్చు కూడా చూసారా, అంత ఫ్రెష్గా ఉంటుంది వాటర్ అయితే ఇక్కడ ఎప్పుడు కూడాని. పుష్కరణలో చేసేవారు పుష్కరణలో దిగి చేయొచ్చు. పైన చేసే వాళ్ళకైతే కనుక చిరుజల్లులతో పాటు ట్యాప్లు అయితే కనుక పైన పెట్టారు, అక్కడ స్నానం చేయొచ్చు. ఇక్కడ మ్యాక్సిమం తెలిసిన వాళ్ళు అయితే కనుక కంపల్సరీ ఇక్కడికే వచ్చి చేస్తూ ఉంటారు స్నానం అయితే పుష్కరంలోను. కొంతమంది అయితే కనుక రూమ్ దగ్గర చేసేసి వస్తూ ఉంటారు. ఇక్కడ చేసిన తర్వాత ఇదిగో ఇలాగ స్వామివారి గుడి వైపు అయితే వెళ్దాం. స్వామివారి రథం అని చెప్పాను కదా, రథం అయితే కనుక ఇందులో ఉంటుంది. ఇవి తీర్థాల టైంలో అయితే కనుక రథం లాగేటప్పుడు ఆ టైంలో అయితే కనుక ఓపెన్ చేసి రథం అయితే బయటికి తీసుకొస్తారు. స్వామివారి మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఇదైతే కనుక Danurmasam సందర్భంగా అయితే కనుక Vistnu Murthi ని లోపల అయితే కనుక విగ్రహాలు పెట్టి డెకరేషన్ అయితే చేశారు. చాలా బాగుంది లోపల అయితే ఇన్సైడ్. ఇదైతే కనుక వెంకటేశ్వర స్వామి ప్రతిమను అయితే కనుక ఇక్కడ లైటింగ్తో పెట్టారు. నైట్ టైం అయితే కనుక చాలా నీట్గా ఉంది. స్వామివారి టెంపుల్ చూసారా, ఇక్కడ స్వామివారి టెంపుల్ చూస్తేనే చాలా ఇదిగా ఉంటుంది. చూసారా, వైకుంఠం ఏకాదశి మాన అయితే కనుక ఆ రోజుని ఇక్కడైతే కనుక స్వామివారిని ఇలాగ పూలతో అలంకరించి అయితే కనుక డెకరేషన్ చేశారు. మెయిన్ ఎంట్రన్స్ దగ్గర గోల మండపం పక్కన ఇదైతే కనుక మెయిన్ ఎంట్రన్స్. దర్శనానికి వెళ్ళే వాళ్ళు అయితే కనుక ఈ పక్క నుంచి వెళ్ళొచ్చు. మా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe.
Day మొత్తం చూసాం కదా, ఇక లైటింగ్తో నైట్ చూద్దాం. లైటింగ్ అయితే కనుక భలే ఉంది నైట్ టైము. Danurmasam సందర్భంగా అయితే కనుక లైటింగ్ అయితే పెట్టారు, చాలా బాగుంది. అది నేను ఒక్కనే కాదు, మీరు చూడాలనేసి అయితే నైట్ టైం కూడా తీయడం జరిగింది. చూసారా, ఇదిగో మీకు ఆల్రెడీ ఇదివరకు చెప్పాను కదా, సేమ్ ఆ లైటింగ్లతో అయితే ఎలా ఉన్నది అనేసి అయితే చూపించాను. చూసారా మెయిన్ ఎంట్రన్స్ ఎంత కలగా ఉందోను. స్వామివారి టెంపుల్ చూస్తూ ఉంటేనే అలాగ కనులు మైమర్చిపోయాయి అనేసి అనుకోవచ్చు. చూసారా లైటింగ్ అయితే కనుక మొత్తం చాలా బాగా పెట్టారు. ఇక్కడ ఆల్రెడీ విగ్రహాలు చూపించాను కదా, అవన్నీ నైట్ టైం ఇదిగో ఎలా ఉన్నాయి చూసారా. మంచి కళాకృతులతో అయితే కనుక నిజంగా వెంకటేశ్వర స్వామి లాగే ఉన్నారు ఇక్కడ ఈ విగ్రహం అయితే. ఇక్కడికైతే వచ్చిన వాళ్ళు నైట్ టైం రూమ్ లేకుండా ఉన్న వాళ్ళు అయితే కనుక ఇక్కడ పడుకుంటారు కదా టెంపుల్ పక్కనే. వీళ్ళు అలా ఉన్న వాళ్ళు వీళ్ళందరూను.
టెంపుల్ ముందర అయితే కనుక నైట్ టైం జనం అయితే కనుక ఈ విధంగా ఉన్నారు. Danurmasam సందర్భంగా అయితే కనుక ఉత్తర ద్వారం ఉంటుంది కాబట్టి అయితే ఎక్కువ మంది ఉన్నారు. ఆల్రెడీ ఇక్కడ పక్కన Vistnu Murthi గుడి వేసారన్నాను కదా, ఆ లోపల ఇది అయితే చూసారా లైటింగ్ ఎంత బాగుందనో. Vistnu Murthi ని చూడొచ్చు. ఇది ఇక్కడ లక్ష్మీదేవి Vistnu Murthi ని కూడా చూడొచ్చు కొంచెం ఫ్రంట్కి వెళ్తే. ఇక్కడైతే కనుక లోపల మంచి బాగా పెట్టారు. ఇది చూసారా, చూసే కొలది చూడాలనిపించే విధంగా అయితే కనుక లోపల డెకరేషన్ అయితే చేశారు ఈ విధంగానే. ఇది చూసారా, Vistnu Murthi స్వయం సేవలో ఉన్నాడు. ఇక్కడైతే కనుక పులి ఇవన్నీ చూడొచ్చు మనం. Vistnu Murthi అభయహస్తంతో ఉన్నారు చూసారా. గోవిందరాజ స్వామిని కూడా చూడొచ్చు మనం ఈ పక్కనే. మొత్తం గుడి అయితే కనుక పక్కన ఇది సెట్టింగ్ అయితే కనుక మొత్తం లైన్ చాలా ఎక్కువగా ఉంది. స్వామివారి ఏనుగు ఇది. ఇక్కడైతే కనుక స్వామివారికి బయటికి తీసుకొచ్చినప్పుడు అయితే కనుక ఇలాగ రౌండ్ ఇక్కడ పక్కన అయితే కనుక ఏనుగునైతే పెట్టారు. అక్కడ అయితే కనుక తీయడం జరిగింది. Please like, share, subscribe.